Hi friends, welcome to our channel. పొద్దున్నే మా ఊరు నుంచి గన్నవరం వెళ్ళాను. గన్నవరంలో డ్యూటీ ఆన్ చేస్తే మన పంజా సెంటర్ పడింది. సిక్స్ ట్వంటీ వచ్చింది బిల్లు. కస్టమర్ పంజా సెంటర్లో దింపేసి ఓలా, ఊబర్, ర్యాపిడో రెండు మొత్తం మూడు ఆన్ చేశాను అనమాట. తర్వాత లోకల్లో చిన్న చిన్న బుకింగ్స్ పడినాయి, అవి నేను లిఫ్ట్ చేయలేదు. కరెక్ట్గా వన్ థర్టీకి చిమలపాడు పడింది. మైలవరం దాటిన తర్వాత ఇక్కడ పుష్ప హోటల్ దగ్గర భాను హాస్పిటల్ అని కస్టమర్ కాల్ చేసి రెండు వేల రెండు వందలు అడిగితే ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తా అన్నాడు. కరెక్ట్గా సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది అంతే. సరే అని చెప్పి కస్టమర్ కోసం వెయిట్ చేశాను. కస్టమర్ అసలు చాలాసేపు రాలేదు. One and half hour wait చేశాను. One one and half hour తర్వాత వచ్చారు. తీసుకెళ్ళి కస్టమర్ని చీమలపాడులో దింపేశాను అనమాట. ఒక టోల్ ఉంటుంది, ఆ టోల్ దాటిన తర్వాత ఊరు కస్టమర్ని దింపేసి రిటర్న్ వెనక్కి వస్తుంటే మైలవరం దగ్గర ఫుల్ వర్షం. ఇటు మన విజయవాడలో అంత బాగలేదు కానీ మైలవరం అయితే అసలు బాగా పడింది. వర్షం మాత్రం ఫుల్గా వచ్చింది. తర్వాత బాగా ఆకలేస్తుంటే మైలవరం దాటాక ఒక హోటల్ ఉంటుంది, అక్కడ ఆపాను తినడానికి. ఫ్రైడ్ రైస్ ఆర్డర్ చెప్పాను అనమాట. జనరల్గా బయటికి వెళ్ళినప్పుడు అయితే టిఫిన్ లేదా ఫ్రైడ్ రైసే, ఎందుకంటే మనం మీల్స్ తినలేం. సో ఫుడ్ తినేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరిపోయాను. కొండపల్లి దగ్గర కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఇదంతా కొండపల్లి బ్రిడ్జి. అటువైపు కూడా చాలా కూల్ కూల్గా ఉంది క్లైమేట్. ఫైనల్గా బస్ స్టాండ్ వరకు ఎంటీగానే వచ్చేసా. ఇబ్రహీంపట్నం దగ్గర గొల్లపూడి దగ్గర వెయిట్ చేసినా ఏం పడలేదన్నమాట. పుష్ప హోటల్ దగ్గరకు వచ్చిన తర్వాత మచిలీపట్నం పడింది. సార్ని రెండు వేల రెండు వందలు అడిగితే ఇస్తా అన్నారు. అప్రాక్సిమేట్లీ టెన్ టు నైన్కి కస్టమర్ని దింపేశాను. ఇది మచిలీపట్నం. తర్వాత మచిలీపట్నంలో కస్టమర్ని దింపేసినాక ఇది కోనేరు సెంటర్. అక్కడ చూశాను సర్వీస్ కోసం ఏమైనా టికెట్లు దొరుకుతాయేమో అని. అయినా వద్దులే, రేపు మార్నింగ్ ఒకళ్ళు బండి కావాలన్నారని చెప్పి వచ్చేసాను ఇంటికి. అక్కడ బొమ్మ పెట్టారు, బాగా జరుగుతుంది భజన అవంతా బాగా చేస్తున్నారు. ఫైనల్గా అయితే టెన్కి ఇంటికి వచ్చాను. నైన్ థర్టీకి ఉయ్యూరు దగ్గరలో ఉన్న టెన్కి ఇంటికి వచ్చేసాను. ఒక్కొక్కసారి ఓలా ఊబర్లు ఇలా పడితే ఇలాగే రోజు పడవు, పడినప్పుడు ఆనందపడటమే, అంతకు మించి ఏం చేయలేం. చాలామంది అడుగుతున్నారు ఎలా ఉందన్న బిజినెస్ అని. బిజినెస్ అయితే బాగానే ఉంది, చేసుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది, చేసుకోకుండా ఉంటేనే బాగోదన్నమాట. జాగ్రత్తగా చేసుకుంటే ఓలా ఊబర్ ఎప్పుడు బాగానే ఉంటుంది. Thank you for watching my video. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you to all.